నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం keradosa పాదని టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో సక్సెస్ఫుల్గా ఎలా పెంచుకోవచ్చో చూద్దాం. ఫిబ్రవరి సెకండ్ వీక్లో నేను థర్మాకోల్ బాక్స్లో keradosa విత్తనాలు పెట్టానండి. అయితే మనం సమ్మర్లో తీసుకునే హార్వెస్ట్ల కోసం ఫిబ్రవరి సెకండ్ వీక్లో పెట్టుకున్న విత్తనాల్లో ఈ కీరాదోసను కూడా పెట్టాను. మీ కీరాదోసతో పాటు దోసపాదులు కూడా పెట్టానండి. అవి కూడా మీకు చూపిస్తాను. చూసారా, కాపు అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. విత్తనాలు పెట్టిన తర్వాత పెట్టిన ప్రతి విత్తనం కూడా చక్కగా జర్మినేట్ అయిందండి. మనం ఏప్రిల్ మే ఆ టైం వరకు కూడా మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. అంటే ఫిబ్రవరి నెలలో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఫస్ట్ కాపు అనేది స్టార్ట్ అయింది. ఈ keradosa, దోస, కర్బూజా, పుచ్చ ఇవన్నీ కూడా మనకి సమ్మర్లో హార్వెస్ట్లు అంటే ఎక్కువగా మనకి మార్కెట్లో కూడా సమ్మర్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఒక 3 నెలలు ముందే విత్తనాలు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా చక్కగా మార్చ్ ఎండింగ్, ఏప్రిల్ మే ఆ టైం అయ్యేంత వరకు కూడా మనం హార్వెస్ట్లు తీసుకునేటట్టుగా వస్తాయన్నమాట. సో చూసారా, కాయలు చక్కగా రెడీ అవుతున్నాయి. అయితే మిగిలిన తీగజాతి పాదులతో పోలిస్తే ఈ దోసకి సంబంధించిన వాటికి పూత పింద బాగా వస్తుందండి. అసలు విపరీతమైన పూత అనమాట. చూసారా, మంచి అట్రాక్టివ్గా కూడా ఉంటుందన్నమాట. పాలినేషను మ్యాక్సిమం చాలా వరకు కూడా పాలినేషన్ ప్రాబ్లం అనేది ఉండదు. పూచిన ప్రతి ఫీమేల్ ఫ్లవర్ కూడా కాయగా మారుతుంది. ఒకవేళ ఇన్ కేసు అక్కడక్కడ పూత అంటే ఫీమేల్ ఫ్లవర్స్ నిలబడట్లేదు అని అనిపిస్తే చూసారా, ఫీమేల్ ఫ్లవర్స్ మీరు హ్యాండ్ పాలినేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇగోండి, ఆల్రెడీ ఇది పాలినేషన్ జరిగిందండి. మామూలుగా బీర, కాకర, పొట్ల, ఆనప వీటిలాగానే మేల్ ఫీమేల్ అని 2 రకాల ఫ్లవర్స్ ఉంటాయి. ఇక్కడ కాయ వచ్చి చివర పువ్వు ఉంది చూసారా, ఇది వచ్చేసి ఫీమేల్ ఫ్లవరు. ఓన్లీ ఇలా పువ్వు మాత్రమే ఉంటే మేల్ ఫ్లవర్ అనమాట, మగ పువ్వు అండి. ఎప్పుడైనా కూడా ఫీమేల్ ఫ్లవర్స్ ఎక్కువగా ఉన్నప్పుడే మనకి కాయలు, ఫీమేల్ ఫ్లవర్స్ని బట్టే కాయలు వస్తాయి కాబట్టి ఫీమేల్ ఫ్లవర్స్ వేస్ట్ అవ్వకుండా మనం హ్యాండ్ పాలినేషన్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో మీకు చూపిస్తాను హ్యాండ్ పాలినేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అని. మ్యాక్సిమం ఈ దోసపాదులకు అవసరం ఉండదండి. ఒకవేళ పిందెలు మాడిపోతున్నాయి, కాయలుగా రావట్లేదు అనిపిస్తే మీరు ఈ హ్యాండ్ పాలినేషన్ అనేది ట్రై చేయొచ్చు అనమాట. ఒకసారి చూడండి, ఇక్కడ ఇందాక చూపించాను కదా, ఇది మేల్ ఫ్లవర్ అని, మగ పువ్వు. ఇదిగోండి, ఓన్లీ ఇలా పువ్వు మాత్రమే ఉంటుంది. ఎప్పుడు కూడా మేల్ ఫ్లవర్స్ ఎక్కువగా వస్తాయి అనమాట. ఏ పాదుకైనా కూడా ఫీమేల్ ఫ్లవర్స్ తక్కువగా వస్తాయి. ఫీమేల్ ఫ్లవర్స్ మనకి కాయలుగా కూడా మారతాయి అనమాట. ఈ మేల్ ఫ్లవర్ కదా, ఒకసారి చూడండి, ఈ చివర కాయ వచ్చి పువ్వు ఉంది, కాయ వచ్చి చివర పువ్వు ఉంది చూసారా, ఇది వచ్చేసి ఫీమేల్ ఫ్లవరు. బీర, కాకర, పొట్ల, ఆనప ఏ పాదైనా కూడా ఆ పాదుకి సంబంధించిన పింద ఈ చివరుండి ఆ పాదుకి సంబంధించిన పిందేమో ఇక్కడ ఉండి చివర పువ్వు ఉంటుందన్నమాట. అది ఫీమేల్ ఫ్లవర్ అండి, ఆడ పువ్వు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మేల్ ఫ్లవర్ని తీసుకుని కొంచెం ఈ రేకల్ని ఇలా వెనక్కి మడిచి ఈ పుప్పొడిని ఈ ఫీమేల్ ఫ్లవరు స్టిగ్మా మీద మనం రబ్ చేయాలండి. ఇలా పై పైన రబ్ చేయటం వల్ల చక్కగా హ్యాండ్ అంటే పాలినేషన్ అనేది జరిగి చక్కగా మనకి సక్సెస్ఫుల్గా కాయగా మారుతుందనమాట. న్యాచురల్గానే ఈ పాలినేషన్ అనేది జరిగిపోతూ ఉంటుంది. అంటే బీస్ ద్వారా, చీమల ద్వారా, గాలి ద్వారా, ఇలా అంటే ఆ పుప్పొడి ఈ స్టిగ్మా మీదకి అలా చీమల ద్వారా, గాలి ద్వారా, సీతాకోక చిలుకలు ఇవన్నీ వీటి వల్ల మనకి పాలినేషన్ అనేది జరిగిపోతుంది. ఒకవేళ మనం కాంక్రీట్ జంగిల్లో ఉంటున్నాం కాబట్టి బీస్ అవి అట్రాక్ట్ అయ్యి గార్డెన్లోకి రానప్పుడు పాలినేషన్ ప్రాబ్లం అలా వస్తూ ఉంటుందండి. సో అలాంటి ప్రాబ్లం లేకుండా మనం చక్కగా హ్యాండ్ పాలినేషన్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడే కాపు స్టార్ట్ అయింది కాబట్టి మనకి ఏప్రిల్ మే ఆ టైం వరకు కూడా హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. సేమ్ దోసకు కూడా అంతే, మీకు చూపిస్తాను. ఒక 4-5 పాదులు అలా పెట్టేశానండి. అయితే థర్మాకోల్ బాక్స్లో నేను పెట్టాను కదా, పెట్టిన ప్రతి గింజ చక్కగా అన్ని ఎక్కువ మొక్కలు వచ్చేసాయని చెప్పి ఆ మొక్కల్ని తీసి కొంచెం ఎదిగిన తర్వాత ఒక 5-6 ఆకులు వచ్చిన తర్వాత ఆ మొక్కల్ని తీసి నేను వేరే అక్కడక్కడ కొన్ని కంటైనర్స్లో గుచ్చాను అనమాట. ఇది పచ్చిమిర్చి వేసిన చిన్న 50 రూపీస్ బ్లాక్ టబ్లో వేసాను చూసారా. ఇదిగోండి 1, 2 ఇవి కూడా అంతే అండి. తీసి పెట్టిన పాదులు కూడా ఇంత మంచిగా బ్రతుకుతాయని చెప్పి నేను ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. అలా అంటే మామూలుగా అయితే బీర ఇలాంటివి ఏంటంటే చిన్నగా ఒక 2 ఆకులు వచ్చిన తర్వాత తీసేదాన్ని, బట్ ఇవి తీగలు రావటం స్టార్ట్ అవుతుంది అనే టైంలో తీసి పెట్టాను అనమాట. పడేయటం మనసొప్పక చక్కగా వచ్చేసాయని చెప్పి ఇక్కడ కూడా అంతే పచ్చిమిర్చి వేసిన వాటర్ క్యాన్లో వేశాను. ఇదిగోండి చక్కగా ఒక మొక్కే చక్కగా బ్రతికింది, తీగలు వచ్చి పూత పింద చక్కగా నిలబడి కాయలు కూడా వచ్చేసాయి అనమాట. చక్కగా కాయలు అనేవి రెడీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు మీకు దోసపాదును చూపిస్తాను. దోసపాదును కూడా థర్మాకోల్ బాక్స్లో వేశాను. కాయలు రెడీ అయ్యండి. పప్పు దోశ అంటారు కదా, చిన్న సైజువి అవి చూసారా. ఇవ్వండి పిందెలు. ఈ దోసకి సంబంధించిన అన్ని పాదులు కూడా సమ్మర్ అంతా కూడా బాగా కాస్తాయండి. కొంచెం పెస్ట్ అటాక్ అయింది, వేప నూనె అది స్ప్రే చేయాలండి లైట్గా. సో హార్వెస్ట్ కూడా రెడీ అయిందనమాట. ఇలా చాలా సింపుల్గా మనం చక్కగా అంటే మిగిలిన సీజన్స్తో పోలిస్తే ఈ సమ్మర్ అంతా కూడా దోసపాదులకి సంబంధించిన అన్ని వెరైటీలని కూడా ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చు. సమ్మర్ కాబట్టి వాటర్ అది ఎక్కువగా పొద్దున్నే సాయంత్రం 2 పూటలు కూడా మనం ఇస్తూ ఉండాలండి. మల్చింగ్ కోసం నేను కొబ్బరి డప్పులు వేసాను అడుగున, చూసారా. ఇదిగోండి ఇలా కొబ్బరి డప్పులను వేయటం వల్ల ఏంటంటే తేమ అనేది నిలుపుకుని మట్టి డ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట. ఎర్త్వార్మ్స్ కూడా మంచిగా సేవ్ అవుతాయండి. సో సమ్మర్ అంతా కూడా బాగా కాస్తాయి ఇంకా దోసపాదులు.
దోసపాదు అయితే నేను ఒక కంటైనర్లోనే పెట్టానండి, పెద్దగా ఎక్కువ ఇష్టంగా తినమన్నమాట. సో మనం కావాలనుకుంటే ఒక 2-3 కంటైనర్స్లో కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక 20 రోజులు అలా గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నాం అనుకోండి, కంటిన్యూస్గా హార్వెస్ట్లకు వస్తాయి. ఎక్కువ రోజుల పాటు మనం దిగుబడి అనేది తీసుకోవచ్చండి. ఇప్పుడు కూడా మనం దోసకు సంబంధించిన విత్తనాలు పెట్టుకోవచ్చు. ఎరువులు అవి కూడా ఎక్కువగా అవసరం ఉండదండి. చాలా చక్కగా అంటే మనం మట్టిని కలుపుకునేటప్పుడు ఎరువు అది కలుపుకుంటాం కదా, అలా వేసిన ఎరువేనమాట. ఇప్పటి వరకు మళ్ళీ నేను ఎలాంటి ఎక్స్ట్రాగా ఎరువులు అందించలేదు. కొంచెం ఇప్పుడు కాపు స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం 15 రోజులకు ఒకసారి ఒక గుప్పెడు పశువుల ఎరువు వేస్తే సరిపోతుందండి. బయట మనం మార్కెట్లో కొన్న వాటితో పోలిస్తే అయితే బయట మార్కెట్లో కొన్న వాటికి అంత మంచిగా సైజు ఆ షేప్ అది రాకపోయినా కూడా రుచిగా రుచిగా మాత్రం ఉంటాయండి. మనం ఆర్గానిక్గా ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ యూస్ చేయకుండా చక్కగా ఆర్గానిక్గా గ్రో చేసుకున్నాం కాబట్టి రుచితో పాటు పోషక విలువలు కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ ఇంకొక కాయ ఉందండి, కొంచెం కలర్ షేడ్ ఏం చూసారా, ఎల్లో కలర్లోకి వచ్చింది, కానీ గట్టిగానే ఉందండి. మీకు కిందకి వెళ్ళిన తర్వాత కట్ చేసి కూడా చూపిస్తాను. లాస్ట్ సీజన్లో కూడా నేను కీరా దోసని గ్రో చేశానండి. పిందె అయితే బాగుందనమాట. ఇక ముందు ముందు చాలా హార్వెస్ట్లు మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ కీరా దోస ఎక్కువ పాదులే పెట్టానని చెప్తున్నాను కదా, అయితే ఇంకొక థర్మాకోల్ బాక్స్లో పక్కనే అండి సడన్గా ఎందుకనో పాదు చనిపోయింది. లాస్ట్ సీజన్లో కూడా, లాస్ట్ ఇయర్లో కూడా ఇలాగే జరిగిందనమాట. కాపు మీద ఉన్నప్పుడే ఎందుకనో వేరుకుళ్ళు వచ్చిందో మరేమో తెలీదు, సడన్గా చనిపోయింది అనమాట. ఒకసారి చూడండి, కాయలు అయితే మంచిగానే ఉన్నాయి కానీ పాదు అన్హెల్దీ కావటం వల్ల కాయలు కూడా మంచి షేప్లో రాలేదు. సో ఈ పాదు ఇంకా తీసేద్దామండి. పాదును కాయలు అయితే ఎక్కువగానే వచ్చాయండి, ఇంకా కోసేద్దాం. కట్ చేసి చూద్దామండి ఇవి ఎలా ఉన్నాయో. చూడటానికి కూడా గట్టిగా ఉన్నట్టుగా ఉన్నాయి చూసారా. ఇదొక వెరైటీలా ఉంది, ఎల్లో కలర్లోకి వచ్చింది చూసారా. ఎలా పిందెలు రెడీ అవ్వలేదు. ఇక పాదు కూడా తీసేద్దాంలేండి, తీసేద్దాం. ఇది మట్టి అంతా బాగా ఆరపెట్టి కొంచెం వేపిండి అది కలుపుకుని మళ్ళీ మనం కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు. లాస్ట్ ఇయర్లో కూడా కీరదోసని సక్సెస్ఫుల్గానే గ్రో చేసుకున్నామండి. ఇక చాలా రోజుల పాటు మనకి కీరదోస కూడా హార్వెస్ట్లో యాడ్ అవుతాయి. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.